రే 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 రే
నా నొగ్గే నా డ్యూటీకి టైం అయిపోయినది.
దీంట్లో నీకు బాగా ఉన్నది కదరా, నన్ను వదిలిపెట్టాలటం న్యాయం కాదు. అసలు మా ఇన్స్పెక్టర్ నరసింహస్వామి నన్ను నంజు తినేస్తాడు రా.
స్టాప్ స్టాప్ పాపోయ్.
అమ్మో అమ్మో వచ్చేసాడు, ఇప్పుడు ఏం చేయటం? నమస్కారం సార్, నమస్కారం సార్, నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం.
ఏమిటా డబల్ డబల్ నమస్కారాలు పెడుతున్నారు కాకా?
కాదు సార్, తిరుపతి నుంచి ట్రైన్ అప్పుడే వచ్చేసిందా సార్?
ఇదేం ప్రశ్న ఇది? తిరుపతి నుంచి ట్రైన్ రాకపోతే పట్టాల మీద పాకొచ్చానంటావా?
పిల్లలకి నున్నగా గుండెకి ఇంచేసినారే.
ఏ గుండు గీయించడం ఏమిటో? తిరుక్షవరం, తలనీలాలు ఇవ్వటం.
దర్శనం బాగా జరిగినదండి.
ఓ దివ్య దర్శనం, గంటు పడకుండా నొప్పి లేని క్షవరం.
గుండ్లు పిల్లలకి ఇస్తే నొప్పి సంగతి తమకెలా తెలిసింది సార్?
<laughs> What is that? గుండ్లు గీయించి గంధం రాయగానే చల్లగా ఉందని సరదాగా గంతులు వేశారు పిల్లలు. ఆ ముడిపేమిటి?
ముడుపు చెల్లించేసినారా?
చిన్నోడికి జబ్బు చేసినప్పుడు నిలువు దోపిడీ ఇస్తానని మీ అమ్మగారు మొక్కుకుందిగా, నిలువు దోపిడీ ఇచ్చేసింది. ఇప్పుడు మన ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది.
అవును, కలకలకల ఆడిపోద్ది. నా డ్యూటీ టైం అయినది, నా నీళ్ళు వస్తాను.
ఉండవా? ఏం ప్రసాదం తీసుకున్నాడు కానీ
నన్ను ఇంకా తానం చేయలేదే.
<laughs> దేవుడు ప్రసాదానికి దేహశుద్ధి కాదు, ఆత్మశుద్ధి ఉండాలి.
ఏమండి, ఇంట్లో పాత్ర సామాన్లు కనిపించడం లేదు.
ఏ దానికి కంగారు ఎందుకో? మన వీరభద్రం ఇంటికి సున్నం వేయించాలి సున్నం వేయించాలని గోల పెడుతున్నాడు కదా, ఆ సామాన్లు ఎక్కడో సర్దుంటాడు. <laughs> Is a sincere fellow. పై అధికారులు సేవలంటే నెత్తిన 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 పెట్టుకు చేస్తాడు. ఇటువంటి వాళ్ళకి ప్రెసిడెంట్ అవార్డు.
తప్పక ఏర్పత్రానికి ఏదో ఒక అవార్డు వచ్చేస్తుంది.
He will get you.
నా డ్యూటీకి టైం అనేది, నా నీళ్ళు వస్తాను బాబు.
ఉండవా? ఏ కొంచెం కాఫీ తీసుకు వెళ్ళొచ్చుగా, కాఫీ పంపించు.
ఇంట్లో సబ్బు కాఫీ గిన్నెలు కూడా లేవండి.
<laughs> అమ్మాయి కూడా అవి కూడా తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టాలట. ఓయ్ ముందు వెళ్ళి ఆ స్టవ్ను కాఫీ గిన్నెలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి తర్వాత చూసుకుందాం.
సార్, కొత్త స్టవ్ కాఫీ గిన్నె కొనాలంటే ఎంత అవుతుంది సార్?
<laughs> కొత్త గిన్నెలు స్టవ్లు కొనడం ఎందుకు? పాత వాటి మీదే కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటే సరిపోదు.
సార్, చిన్న పొరపాటు జరిగిపోయింది సార్.
ఊరుకోరా, చిన్నదంత పెట్టి పెద్ద పొరపాటే జరిగిపోయినది బాబు.
<laughs> ఏమిటో?
ఏముంది బాబు, నేను ప్లాట్ఫామ్ మీద పిల్ల కనపడినది, ఒళ్ళున్నది, వయసు ఉన్నది, ఒంటి నిండా నగలున్నాయి, చేతిలో పెట్టున్నది, అన్నట్టు ముక్కుకు నత్త ఉన్నది బాబు.
ఎవరో పెద్దంటి పిల్ల అయి ఉంటుంది.
మేము అలాగనుకున్నామండి. తనకు అన్నీ ఉన్నాయి కానీ రేత్రాలు బస చేయడానికి చోటు లేక యా చేసినది.
<laughs>
మనోడు జాలిపడి మన సార్గారు నేరు కదా ఇంట్లో పెడదామా అని అన్నాడు. మధ్యస్థంగా నాదేడిపోతుంది అని చెప్పేసి సరే అన్నాను. అంతే బాబు.
మా వీరభద్రాన్ని చాలా కాలం నుంచి కనిపెడుతున్నాను. ఇతంది జాలిగుండే సహాయం చేసే గుణమును. మనిషి అన్న వారికి రెండు ఉండి తీరాలి.
ఉండాలండి, ఉండబట్టే కదా పిల్లని మన ఇంటికి తీసుకొచ్చినాడు. పొద్దున లేచి సూచము కదా పిల్ల నేదండి.
మిమ్మల్ని లేపడం ఎందుకని ప్రొద్దున్నే ఐదు గంటల ట్రైన్కి వెళ్ళిపోయి ఉంటుంది.
వెళ్ళిపోవడం తప్పు కాదనుకోండి.
ఇంట్లో ఉన్న సామాన్లన్నీ దోచుకుపోనాదే.
ఏమిటి, నా ఇంట్లో సామానంతా దోచిపోయిందా?
అవును సార్.
అసలు ఎలా ఉంటుందో అది?
చాలా అందంగా ఉంది sir.
What you are talking nonsense! అందమైన ఆడది కనిపిస్తే వాళ్ళు మర్చిపోతావా? పోలీసు డిపార్ట్మెంట్ ఎలా ఉండాలి? స్ట్రిక్ట్ అండ్ డిసిప్లిన్ గా ఉండాలి. ఎప్పుడు ఎందుకో అంత అయిపోయిన తర్వాత నేను డిస్మిస్ చేస్తున్నాను. ఏ అప్పకుండా కాస్త నీళ్ళు చల్లువాయి, మళ్ళీ ఇది కూడా చుట్టుకుంటుంది.
సార్,
నా నెత్తనే నా నెత్తనే చల్లు నాయన, చల్లు బాబు చల్లు.
అలాగే సార్, చల్లుతా.
నా చెల్లెల జీవితం చెదిరిపోయిందని ఎన్నాళ్ళు కుమిలిపోయాను. కానీ డాక్టర్ ఆనంద్ దాన్ని ఎంతో అందంగా తీర్చిదిద్దాడు. ఇప్పుడు నాకు చాలా మనశ్శాంతిగా ఉంది జానకి. ఇక నేనేమైపోయినా నాకు బాధ లేదు.
నిజమే, మీకేదైనా అయితే బాధ ఉండేది నాకు, బ్రతకలేకపోయేది నేను.
జానకి,
ఏమండి, ఇంతకాలం జరిగిన సంగతి దాచింది ఎందుకు? అది తెలిస్తే మీ చెల్లెలికి పెళ్లి కాదనిగా, ఆమె జీవితాంతం కన్నీటితో ఉండిపోతుందనిగా.
అవును
కానీ ఇప్పుడు లక్షణంగా ఆమెకు పెళ్ళైంది. జరిగిన సంఘటనలు తెలిసి కూడా ఆమెను దేవతలా చూసుకునే భర్త దొరికాడు. ఇక రహస్యం దాచడం ఎందుకు? కోర్టులో చెప్పి శిక్ష నుంచి బయటపడచ్చుగా.
జానకి, చిరిగిన చొక్కా అని తెలిసి కూడా పర్వాలేదని అందుకోవచ్చు, తొడుక్కొనవచ్చు. కానీ ఆ చిరుగును వేలెత్తి చూపించి పది మంది పరిహాసం ఆడితే ఆ అవమానాన్ని భరించలేక ఆ చొక్కానే వదిలేయాలనుకోవచ్చు. అవునా? అలాగే జరిగింది తనకు నాకు తప్ప మరెవరికీ తెలియదు అనుకుని ఆనందలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ రహస్యం పది మందికి తెలిస్తే అతని వెనకే నవ్వుతారు, అతని చుట్టూనే గుసగుసలాడతారు. అనుక్షణం ఎదురయ్యే ఆ అవమానాన్ని భరించలేక ఒకవేళ ఆనంద్ నా చెల్లాయిని వదిలేస్తే దానికైతే ఏమవుతుంది?
ఆమె గురించి తప్ప నా గురించి ఆలోచించరా? మిమ్మల్ని కట్టుకున్న నా గతి ఏమైనా మీకు అక్కర్లేదా?
జానకి, ఆలోచించే ఆ రోజు మూడు ముళ్ళు వేయనన్నాను. ఈ రోజు వస్తుందని ఊహించే పెళ్లి చేసుకున్నాను. నన్ను విడిచి వెళ్ళిపోమని నిన్ను బ్రతిమలాడాను, కానీ నువ్వే వినలేదు.
ఏమండి, ఆడది ఒక్కసారే ప్రేమిస్తుంది, ప్రేమించిన వాడికే బ్రతుకు అర్పిస్తుంది. ఆ మనిషిని కాపాడుకోవడం కోసం ఆఖరి దాకా పోరాడుతుంది. మీకు మీ చెల్లెలెంత ముఖ్యమో నాకు మీరు అంతకన్నా ముఖ్యం. ఏమైనా సరే మిమ్మల్ని నేను దక్కించుకుంటాను.
జానకి, మళ్ళీ హెచ్చరిస్తున్నాను, నన్ను రక్షించుకోవాలని ఆ రహస్యం కోర్టులో బయట పెడితే మరుక్షణంలో నేను.
Your honour,
కోర్టు వారు అనుమతిస్తే ఈ కేసు పూర్వాపరాలను అందరి సమక్షంలో తెలియజేయాలనుకుంటున్నాను.
Proceed.
Thank you your honour. హతుడు రాగాల మోహన్ రావు మందుల ఫ్యాక్టరీ ఓనర్ ధర్మారావు గారి ఏకైక పుత్రుడు. పేరుబడ్డ డాక్టర్ రికమెండ్ చేస్తే ఆ మందులు మార్కెట్లో అధికంగా అమ్ముడవుతాయి, మిగిలిన డాక్టర్స్ కూడా అవే వాడుతారు. అందుకు డాక్టర్ రమేష్ను అప్రోచ్ అయ్యాడు మోహన్. తన కారణంగా వాళ్ళ వ్యాపారం పెరుగుతుంది కనుక కమిషన్గా పెద్ద మొత్తం ఇవ్వాలన్నాడు రమేష్. మోహన్ అందుకు ఒప్పుకున్నాడు. అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందకపోవడంతో ఫోన్లో మోహన్ని బెదిరించి ఆవేశంతో అతని బంగళాకు వెళ్లి ఘర్షణ పడ్డాడు డాక్టర్ రమేష్. అది తీవ్రం కాగా కోపం ఆపుకోలేక రివాల్వర్తో మోహన్ని కాల్చి చంపాడు ఈ డాక్టర్ రమేష్. రమేష్ అక్కడికి ఆవేశంతో వెళ్ళాడు అనడానికి సాక్షి కిళ్ళీ కొట్టు కనకారావు. కనకారావు, ముద్దాయి డాక్టర్ రమేష్ నువ్వెప్పుడు చూశావు?
హత్య జరిగిన రోజు సాయంకాలం అండి.
ఎక్కడ చూశావు?
నేను కొట్లో ఉండగా ఆయన ఏకంగా కారులో వచ్చారండి. మోహన్ బాబు బంగ్లా ఎక్కడా అని అడిగారండి. చెప్పానండి. దాంతో ఆయన మదోరుగా వెళ్ళిపోయారండి.
That's all your honour.
చూడు కనకారావు, ఈ సంఘటనకు ముందు డాక్టర్ రమేష్ ఎప్పుడైనా చూసావా?
లేదండి,
మరి చూడకుండానే కారులో వచ్చింది డాక్టర్ రమేష్ అని ఎలా చెప్పగలిగావు?
అప్పుడు చూడలేదండి. మర్నాడు పేపర్ చూస్తే తెలిసిందండి.
Your honour, that's all.
Your honour, హత్య జరిగిన స్థలంలో దొరికిన రివాల్వర్, హతుడు శరీరంలో నుంచి తీయబడ్డ బుల్లెట్, అక్కడ దొరికిన Ramesh cigarette lighter, post mortem చేసిన డాక్టర్ సాక్ష్యాన్ని బట్టి, హత్యాస్థలంలోని వేలుముద్రల్ని పరిశోధించిన ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్ సాక్ష్యాన్ని బట్టి, పారిపోతున్న ముద్దాయిని పట్టుకున్న ఇన్స్పెక్టర్ సాక్ష్యాన్ని బట్టి ముద్దాయి డాక్టర్ రమేషే ఈ హత్య చేశాడని ఖచ్చితంగా తెలుస్తోంది. దారుణంగా ఒక మనిషి ప్రాణం తీసిన ముద్దాయికి
కేసుకు సంబంధించి మీరేదైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ కేసు తాలూకు తీర్పు వచ్చే నెల పదవ తేదీకి వాయిదా వేయటమైనది.
ఏ ఊరమ్మా ఇది? ఏ ఊరు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుపు ఏడుస్తున్నా.
ఎవరైనా ఏడుపు వచ్చే ఏడుస్తారు. అసలు ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు నువ్వు? ఏ ఊరు నీది?
మా ఊరు సామాలకోట. సామాలకోట.
<laughs> సామర్లకోట.
నేను అదేగా చెప్పాను.
అదే చెప్పావులే, అదో రకంగా చెప్పావు. సరే, ఇంతకీ ఏడుపు కథ ఏమిటి?
నేను మా అయ్య చుట్టాలంతా కలిసి ఈ ఊరి తీర్థానికి వచ్చాం.
ఏం జీతం బాగుండలేదా?
కాదు, మరేమో అంతా శనక్కాయలు కొనుక్కుని తినాలనుకున్నాం. నేను ఇలా కూర్చొని మెల్లగా అవి తిని చూసేటప్పటికి మా వాళ్ళు లేరు, అందరూ వెళ్ళిపోయారు. దాంతో నాకు ఏడుపు వచ్చింది.
అరే రే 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 రే,
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? ఈ రాత్రి ఎక్కడుండనా?
సరే, నీకు పెళ్ళయిందా?
లేదు, నేను ఇంకా చిన్నపిల్లనేగా.
అవునుగా, చూస్తూనే తెలుస్తూ ఉంది.
మీకైందా?
ఇంకా లేదు, నేను చిన్నపిల్లనేగా, నీకు అభ్యంతరం లేకపోతే.
పెళ్లి చేసుకుంటారా?
అబ్బబ్బే, ఈ రాత్రికి మా ఇంట్లో ఉండి రేపు మీ ఊరు వెళ్ళిపోదువు కానీ.
ఎవరికైనా తెలిస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు, ఓ చిన్న అమ్మాయి ఓ చిన్న అబ్బాయి కలిసి ఉన్నారనుకుంటారు, అంతేగా. రా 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 రా.
ఈ రాత్రికి ఇద్దరు ఎలాగా?
ఈ రాత్రికి ఎలాగేమిటి?
భోజనం ఇంట్లోనా హోటల్లోనా?
చిచి చిచి హోటల్ ఏం కర్మ, ఇంట్లోనే వడ్డిస్తాను, వెండి కంచాల్లో పెడతాను.
నిజంగా ఎటువే?
అయ్యో, కల్తీ లేని వెండి కంచం వెయ్యి రూపాయలు.
మీరు బాగా డబ్బున్నారు, అందుకే ఎంతో ముద్దుగా ఉన్నారు.
ఇంకా ముద్దుగా ఉంటాను రా.
సరే,
రా, ఆగిపోయావే.
ఇది మీ ఇల్లేనా?
అయ్యా, నా ఇల్లే నచ్చలేదా? తాజ్మహల్ కావాలా? ఏయ్ మాయలాడి, నీకెంత ధైర్యమే, రైల్వే ఇన్స్పెక్టర్ నేను నా ఇల్లు దోపిడీ చేస్తావు?
అంటే తిరుపతిలో ఇన్స్పెక్టర్ మీరేనా?
అవును నేనే.
మరి గుండు చేయించుకోలేదే?
నువ్వు చేసేవుగా చవరం. ఏమే, ఇదిగో మన కొంపదోచిన కేడి.
ఇప్పుడు నువ్వు నా చేతిలో తప్పించుకోలేవు.
ఏయ్, నీ చేతులను తప్పించుకునేదేంటో, నే పట్టుకుంటాను. ఇక ఈ కేడీ ద్వారా ఈ మొత్తం వెనకనున్న గ్యాంగ్ అంతటినీ కూడా పట్టేస్తాను. ఇదిగో కానిస్టేబుల్, నువ్వు తీసుకెళ్లి ఈ అమ్మాయిని లాకప్లో పెట్టి మన సామాన్ అంతా ఎక్కడ మీదో తెలుసుకో. ఇప్పుడే వస్తాను.
ఎస్ సార్. ఎస్ సార్. నగెత్తుకొచ్చినావా? ఐరో జంబైరో.